హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మరో 2 గంటల్లో ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. అయితే ఈ డబ్బులు అనేది అందరికీ కాకుండా కొంతమందికి మాత్రమే ఈసారి జమ కాబోతున్నాయి. ఈ కొంతమంది ఎవరు, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులలో ఈ రోజున ఏ ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి మరియు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది జమ అవుతాయి, ఎన్ని ఎకరాల పొలం కలిగిన వారికి మనకు ఈ డబ్బులు అనేది వస్తాయో కూడా కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే రైతులు చాలా అంటే చాలా రోజుల నుంచి ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్లీజ్ దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక కంప్లీట్గా మనం వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి మనకు 20,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పారు. ఈ 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా మిగిలినటువంటి 14,000 రూపాయలు. ఈ 14,000 రూపాయలని మనకు 3 విడతలు అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు వ్యవసాయ శాఖ మంత్రి కూడా ప్రకటించారనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయల చొప్పున ఇవ్వాలి. సో అందులో భాగంగానే మనకు లాస్ట్ ఇయర్ నుంచి రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక కరాఖండిగా తేల్చి చెప్పింది. సో ఈ యొక్క Annadata Sukhibhava డబ్బులను ఎప్పుడైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విడుదల చేస్తారో సో అప్పుడే మేము కూడా విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సో అందులో భాగంగానే ఈ రోజున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి 7,000 రూపాయల డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో 7,000 రూపాయలు అనేది ఎలా వస్తుంది అని అంటే, మొట్టమొదటగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం Annadata Sukhibhava పథకం కింద 5,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. మరియు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా 20వ విడత డబ్బులను విడుదల చేసేందుకు 2,000 రూపాయలు తీస్తుంది. టోటల్గా మనకు 7,000 రూపాయలు అయితే ఈ రోజున మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కొన్ని నియమాలు అయితే పెట్టారండి. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి అర్హులనైతే కుదించారు. ఈ కుదించినటువంటి అర్హుల విషయానికి వస్తే మొట్టమొదటిగా వీళ్ళు చూసింది ఎవరైతే మనకు చిన్న సన్నకారు రైతులై ఉండి, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులైనా కావచ్చు, సొంత వ్యవసాయ భూమి కలిగిన వారైనా కావచ్చు, 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్నవారు, అంటే మెట్ట మరియు మాగాణి రెండు కలిపి 10 ఎకరాలకు మించకుండా ఉండేటువంటి వారిని ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే తీసుకొచ్చింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఇక అదేవిధంగా మనకు మరొక కొత్త రూల్ విషయానికి వస్తే, ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వచ్చేలాగా ప్లాన్ అయితే చేసిందనమాట. సో బేసిక్గా మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా నేను చాలా వీడియోస్లో కూడా చెప్పానండి, మనకు pattadar passbook xerox plus Aadhaar card link అయిన ఫోన్ నెంబర్ని తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి agriculture ఆఫీస్కి వెళ్తే మీకు 14 అంకెల రైతు గుర్తింపు కార్డు అయితే మనకు ఇస్తారనమాట. కార్డు అంటే కార్డు ఇవ్వరండి, జస్ట్ మనకు అప్లై చేసి ఒక నెంబర్ అయితే ఇస్తారనమాట. సో ఆ నెంబర్ని మనం సేవ్ చేసుకుంటే చాలు, మనకు రైతు గుర్తింపు కార్డు అనేది మనకు ఎలిజిబిలిటీలోకి వచ్చినప్పుడు డైరెక్ట్గా మనకు కార్డు కూడా అయితే వస్తుందన్నమాట. సో ఇదన్నమాట మొత్తం మీద ప్రాసెస్ అనేది. అయితే ఇప్పుడు రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే Annadata Sukhibhava కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కావచ్చు, సో ఎనీథింగ్ ఏదైనా సరే రైతులకు సంబంధించిన పథకాల్లో బెనిఫిట్ అనేది పొందడానికైతే అర్హత ఉంటుంది. సో ఈ యొక్క రైతు గుర్తింపు కార్డులో కనుక పేరు లేకపోతే వాళ్ళకి డబ్బులు అనేటివి రావన్నమాట. అందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి, అలాగే సొంత భూమి కాకుండా కౌలు రైతులైనా సరే 10 ఎకరాల కంటే మించి తీసుకోకూడదు అనమాట. సో ఈ ఎకరాలు మాత్రం కంపల్సరీ. సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు కూడా ఇస్తుంది. అలాగే మనకు దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే ఖచ్చితంగా ఆ రైతు అయితే ఉండాలి. అంటే మాకు రేషన్ కార్డు లేదండి, మాకు ఎట్లాగా మరి రైతు భరోసా అంటే రేషన్ కార్డు లేకపోతే మీకు Annadata Sukhibhava డబ్బులు అయితే పడే అవకాశం తక్కువ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అర్హులనే గుర్తిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, మనకు ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే గవర్నమెంట్ మనకు శాఖల్లో పనిచేసేవారు, వివిధ శాఖల్లో మున్సిపాలిటీ వర్కర్స్ కాదండి, వాళ్ళకైతే ఈ పథకం వర్తిస్తుంది, ప్రాబ్లం లేదు. సొంత కారు కలిగిన వారికి, మీకు కరెంటు బిల్లు వచ్చేసి 300 యూనిట్ల కంటే ఎక్కువ వచ్చే వాళ్ళకి, వీళ్ళందరినీ కూడా పరిగణలో తీసుకుని ఈసారి మనకు ఫిల్టరైజ్ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే డబ్బులు వేసేదానికోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారండి. సో మీరు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు అర్హుల లిస్ట్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. సో మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఇక అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం విషయానికి వస్తే, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేవలం 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. అందులో కూడా మనకు 2000 చొప్పున ఒక్కొక్క విడతలో 2000 చొప్పున 3 విడతల్లో కలిపి 6000 రూపాయలు ఇస్తుంది. ఈ 6000 రూపాయలు మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా కౌలు రైతులైతే వర్తించదన్నమాట. సొంత భూమి ఉండాలి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఈకేవైసీ పూర్తయి ఉండాలి. ఇక దాంతోపాటు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుని ఉండాలి. సో ఇవి 3 ఉంటే చాలండి. ఇక రెండింటికి కంబైన్డ్గా కలిపి చూస్తే కొన్ని రూల్స్ అయితే మ్యాచ్ అవుతాయి అనమాట. సో పిఎం కిసాన్ కావచ్చు మరియు Annadata Sukhibhava పథకంలో భాగంగా కావచ్చు. సో ఏదైనా సరే మీరు ఖచ్చితంగా డబ్బులు పొందాలి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయి ఉండాలి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే అయి ఉండాలి. సో వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ అవ్వాలన్నమాట. అంటే మీ ల్యాండ్ అనేది మీ ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అవ్వాలి. సో అంతేనండి, సింపుల్. ఇవి లింక్స్ అనేది మనకు కలిగి ఉంటే చాలు, డైరెక్ట్గా మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు 1 by 1 పడుతూ వస్తుందన్నమాట. సో ఈరోజు మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మనకు 20వ విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మనకు 19 విడతల డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక తాజాగా 20వ విడత డబ్బులను మనకు నేరుగా అకౌంట్లోకి డీబీటీ పద్ధతిలో పంపడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజున భారీ బహిరంగ సభ అయితే నిర్వహించి డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మనకు లబ్ధిదారుడికే డబ్బులు అయితే విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే సన్నద్ధమైంది. సో ఈ నేపథ్యంలో ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నారో వాళ్ళందరికి సంబంధించి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి, Annadata Sukhibhava పథకానికి సంబంధించి రెండింటికి కలిపి మనకు ఎలిజిబుల్ లిస్టులు అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి మీరు చెక్ చేయండి. సో మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి చూస్తే 9.45 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ రోజున 11:30 పైన అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో అదేవిధంగా మనకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈరోజు ఈవినింగ్ నుంచి అయితే మనకు కంప్యూటర్లో బటన్ నొక్కి మనకైతే డబ్బులు అయితే డీబీటీ పద్ధతిలో విడుదల చేస్తారు. సో మనకు ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించి 8,400 కోట్ల రూపాయలకు పైగా అయితే బడ్జెట్ అనేది మనకు పెంచి ఈసారి అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఈ డబ్బులంతా కూడా గుర్తుపెట్టుకోండి, కొత్తగా అప్లై చేసిన వారైనా సరే, ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీమ్కి కొత్తగా అప్లై చేసిన వారు ఎవరైనా ఉంటే కూడా మీరైతే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లిస్ట్లో పేరుంటే మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎక్కడెక్కడ ఏ జిల్లాల వారికి వస్తాయంటే, సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ర్యాండమ్గా 1 by 1 అయితే డబ్బులు అయితే పడిపోతాయి అన్నమాట. సో పర్టికులర్గా మనకు నెల్లూరు జిల్లాకు అనేసి, శ్రీకాకుళం అనేసి, సో ఇట్లాగంతా ఏం లేదండి. సో రాష్ట్ర వ్యాప్తంగా 1 by 1 అయితే పడుతూ వస్తాయి. సో మీ సరౌండింగ్లో ఈ రోజు ఎవరికైనా ఒకరికి పడిందంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రేపు సాయంత్రం లోపల పడిపోతుంది. సో ఈ విధంగా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. మొత్తంగా మనకు డబ్బులు వచ్చేసి 7 రోజుల పాటు అయితే పడతాయండి. ఈ 7 రోజుల పాటు మనకు డబ్బులు అనేది 1 by 1 పడుతూ వస్తాయి. సెలవు రోజులు అయితే ఆపేస్తారు. సెలవు రోజుల్లో పేమెంట్స్ జరగవు, బ్యాంక్స్ అయితే హాలిడేస్లో ఉంటాయి కాబట్టి రిమైనింగ్ టైంలో డబ్బులు అయితే పడతాయి. సో ఈ రోజు నుంచి డబ్బులు అయితే మీకు పడతాయి. డబ్బులు పడేటప్పటికి మీరు కనుక వీడియో చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే డబ్బులు పడ్డారు తెలియచేయండి. అలాగే మీకు డబ్బులు పడకపోతే ఎలిజిబుల్ లిస్ట్లో చెక్ చేయండి. ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు కనుక వచ్చి రిమార్క్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను, నేను మీకు ఆన్సర్ అయితే చేస్తాను. సో మీరు ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయో కూడా ఒక క్లారిటీ తీస్తాను. మీరు కూడా షేర్ చేసి రైతులందరికీ కూడా వీడియోని తెలియచేయండి. Thank you for watching.